తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు తాము ఇచ్చిన హామీల్ని నెరవేర్చడంతో పాటు అన్ని వర్గాల్ని దృష్టిలో పెట్టుకుని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే అభయహస్తం హామీల్ని అమలు చేయడానికి ప్రజాపాలన ద్వారా దరఖాస్తుల్ని ఆహ్వానించిన రేవంత్ రెడ్డి హామీల అమలుపై ఫోకస్ పెట్టారు. ఇక తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఎంతో కాలంగా ఉద్యోగ నోటిఫికేషన్స్ లేక తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్న నిరుద్యోగులకి త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పాలి అని రేవంత్ రెడ్డి సంకల్పించారని టాక్ వినిపిస్తోంది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసేందుకు రేవంత్ సర్కార్ ప్రయత్నాలు చేస్తుందని తెలుస్తోంది. ఇప్పటికే తెలంగాణ విద్యాశాఖలో పదవీ విరమణ చేయబోతున్న వారితో సహా పలు పోస్టుల ఖాళీలపై వివరాల్ని సేకరిస్తోంది. మొత్తం ఈ సంవత్సరం తెలంగాణలో 3800 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు పదవీ విరమణ చేయబోతున్నారు. 2021లో వారు పదవీ విరమణ చేయాల్సి ఉన్నప్పటికీ ప్రభుత్వం రిటైర్మెంట్ వయస్సుని 3 ఏళ్లకు పెంచడంతో ప్రస్తుతం వారు ఇంకా పనిచేస్తున్నారు. అయితే వీరంతా ఈ మార్చి నెలాఖరు నుంచి పదవీ విరమణ చేయబోతున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే గత సంవత్సరం ఆగస్టులో కేసీఆర్ సర్కార్ 5089 ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక ఇప్పుడు ఆ ఖాళీల సంఖ్యని మరింత పెంచి mega dsc notification జారీ చేయాలి అని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుంది. పాత నోటిఫికేషన్ కి సుమారు మరో 5000 పోస్టుల్ని కలిపి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఆశగా ఎదురు చూస్తున్న నిరుద్యోగ అభ్యర్థుల కోసం లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ లోపు ఈ జాబ్ నోటిఫికేషన్ ఇవ్వాలి అని ప్రయత్నిస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఈ ప్రయత్నంలో ఏ మేరకు సఫలమవుతుందో వేచి చూడాలి.